అందరికీ నమస్కారం. గాలివీడు పట్టణానికి కూతవేటు దూరం అంటే బహుశా 2 కిలోమీటర్లు అట్లా ఉంటుంది. మనం కనుక చూస్తే ఇక్కడ మీరు గాలివీడు పట్టణం కనపడుతుంది. అక్కడ నుండి కుమ్మరపల్లి, కుమ్మరపల్లి దగ్గర నుండి ఇదంతా కూడా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనము ఈ పేరాల గుట్టలో దానికంటే ముందు మీరు వ్యూ పాయింట్ చూసేటప్పుడు మనకు కనుక ఆకాశం చూడండి ఒకసారి, మేఘావృతం, అన్ని మేఘాలు మనకు అందినట్టుగా ఉంటాయి. చాలా కిందికి ఉంటుంది అన్నమాట, అంత చక్కగా ఉంటుంది. ఇక్కడ నుండి మనం వస్తే ఈ స్థల పురాణం, ఈ క్షేత్రానికి ఉన్నటువంటి మహిమలు ఏంటంటే కనుక మనం చర్చించుకుంటే కనుక గతంలో ఇక్కడ వచ్చినటువంటి భక్తులు కానీ, కొంతమంది గొర్రెల కాపురులు కానీ వాళ్ళకు ఉన్నటువంటి అనుభవాల దృష్ట్యా మనం చూస్తే కనుక ఇక్కడ శివయ్య స్వయంభువుగా వెలిసారు. ఆ స్వయంభువుగా ఉన్నటువంటి ఆ స్వామి మహిమలు వర్ణనాతీతం. ఎందుకంటే చాలామంది ఆరోగ్య సమస్యలు నయమైనాయి. వాళ్ళు అనుభవపూర్వకంగా అంటే కొంతమంది తలనొప్పి అని, కొంతమంది అంటే చెడు సంబంధమైన ఆరోగ్య సమస్యలు పోగొట్టుకున్నామని, తర్వాత అంతేకాకుండా వృత్తిరీత్యా ఉద్యోగాలు ఎవరికైనా రాని వారికి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని వాళ్ళు కనుక మొక్కు తీర్చుకోగలిగితే కనుక ఉద్యోగాలు ఇలాంటివి కానీ, తర్వాత సంతానము ఇలాంటివి కూడా వాళ్ళు కలగడం జరిగింది. చాలా ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గ మహిమలు ఏంటంటే ఇక్కడ ఒక సర్పం, నాగసర్పం కూడా స్వామివారికి రక్షణగా ఉంటుందని చెప్పి మనకు స్థానికులు కానీ వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇదంతా కూడా చాలా అద్భుతమైన మహాక్షేత్రము.
సాంబ్రాణి కొండ.
అన్నింటికంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ కొండలోనే సాంబ్రాణి దొరికేటటువంటి ఆ కొండ కూడా, ఆ గుట్ట కూడా ఉంది.
కొండ.
అక్కడే ఆ సాంబ్రాణిని తీసుకుని స్వామివారికి ఆ సాంబ్రాణి సమర్పించడం జరుగుతుంది.
సమర్పిస్.
ఇదంతా కూడా సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. కాబట్టి ఈ గుట్టలో కూడా మనకు ఈ స్టోన్ వర్క్ కూడా జరుగుతుంది. ఆ స్టోన్ వర్క్ ఎటువంటి పరిస్థితుల్లో టెంపుల్కి డిస్టర్బెన్స్ జరగకుండా, టెంపుల్ ప్రెమిసెస్లోకి రాకుండా ప్రభుత్వం వారు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా జిల్లా వ్యాప్తంగా, అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శివయ్య భక్తులకు ఒకటే చెప్తున్నాం, చాలా.